శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఆయుష్య రేఖ నుండి అంటే ఇక్కడ కుజరేఖ ఉంటుంది చూడండి, ఇక్కడ ధనరేఖ ఉంటుంది, మధ్య వేలులో ధనరేఖ ఉంటుంది అనుకోండి. ఇట్లా ఈ కుజరేఖ నుండి, ఇది కుజరేఖ, ఆయుష్ రేఖ పక్కన ఉండేది కుజరేఖ. ఈ కుజరేఖ నుండి ఒక రేఖ ప్రారంభమై అదృష్ట రేఖను కూడా ఖండించిన ఇది ఉంది కదా. ఇప్పుడు ఇందాక ఏం చెప్పాను, ఆయుష్ రేఖ నుండి కుజరేఖ నుండి ఒక రేఖ ప్రారంభమై ఇట్లా మన చంద్రస్థానం వస్తుంది. ఇంతకుముందు ఆయుష్ రేఖని ఖండించిన ప్రాంతంలో అప్పుడు కొంచెం పైనుంచి కింద పడడం లేకపోతే సమస్యలు వస్తాయని చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు ధనరేఖను కూడా ఖండించిన ఎడల, ధనరేఖను కూడా ప్రాణాన్ని మామూలుగా ఆయుష్ రేఖ వరకైతే కూడా ప్రాణం మీదకు తెచ్చుకుంటారు. అంటే కుజరేఖ నుండి ఒక రేఖ ప్రారంభం ఆయుష్ రేఖను ఖండించిన సమయంలో ముందు చూపు లేకుండా కష్టాలు తెచ్చుకుంటారు, సమస్యలు తెచ్చుకుంటారు, ప్రాణహాని కూడా కలిగే అవకాశాలు ఉంటాయి, లేదా పైనుంచి కింద పడడం ఇట్లాంటివన్నీ. కానీ ఈ కుజరేఖ నుండి బయలుదేరిన రేఖ ధనరేఖను కూడా ఖండించిన, ఆయుష్ రేఖను ఖండించింది, ధనరేఖను కూడా ఖండించిన ఎడల ఆ ఖండించిన సమయంలో స్పెక్యులేషన్ నందు వ్యాపార స్థలంలో సూరభయంతో ఇతరులు మాటలు విని మోసపోవుట. ఈ కుజరేఖ నుండి ఒక రేఖ వచ్చి ఒక ధనరేఖను కూడా ఖండిస్తే మోసగారి యొక్క మాటలు విని, మోసగాళ్ళ యొక్క మాటలు విని ధన నష్టం పొందుతురు. అదేవిధంగా మోసపోదురు. స్పెక్యులేషన్ నందు కానీ వ్యాపార స్థలంలో కానీ, అంటే స్పెక్యులేషన్ ఆఫీసులు ఉంటాయి కదా, ఆశ లేదు స్పెక్యులేషన్ ద్వారా మనం పెట్టుబడి పెడతాం కదా, అటువంటి దొంగల యొక్క భయం ఎక్కువ ఉండును, దొంగల భయము ఎక్కువగా ఉండును. దొంగల భయం అంటే ఏదో ఒకటి ఎత్తుకోపోవడం, లేకపోతే మోసం చేయడమో, నీకు నీ డేటాని చోరీ చేయడమో జరుగుతుంది. ఈ విధంగా కుజరేఖ నుండి ఒక రేఖ వచ్చి ధనరేఖను కనుక ఖండిస్తే ఆ వయసులో చోర భయం ఉంటుంది, ఇతరులను నమ్మి మోసపోయే గుణం, మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. తద్వారా కష్ట నష్టములకు గురవుతారు. ఈ విధంగా కుజరేఖ నుండి ఒక రేఖ ధనరేఖను కట్ చేస్తుంటే జాగ్రత్త పడండి. అదేవిధంగా ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండుగా చీలి ఒకపై గురుస్థానం చేరిన, ఇప్పుడు ఇది ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ ప్రారంభంలో ఇట్లా చూడండి, ఇది ప్రారంభం. మరి ఇది ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ ప్రారంభంలో ఆయుష్ రేఖ ఒక రేఖ చీలి ఇలా చీలి గురుస్థానం చేరిన, గురుస్థానం అంటే చూపుడు వేలు కింద చేరిన ఎడల అంటే రెండుగా చీలింది. ఆ చీలిన ఒక రేఖ గురుస్థానం చేరింది. అలా చేరితే మంచి సంపన్నుడగును. ఏదో ఒక రోజుకి మిగతా రేఖలను కూడా చూసుకుని నిర్ధారించుకోవచ్చు. మంచి సంపన్నుడగును, మంచి ప్రజ్ఞ ఉండును, గట్టి బలంతో తలపెట్టిన పనులు పూర్తి చేదురు, గట్టి బలంతో తలపెట్టిన పనులు పూర్తి చేదురు. అధికారంతో కూడిన వృత్తి ఉండును, అధికారంతో కూడిన వృత్తి నేర్పు ఉండును. అదేవిధంగా ఇతరులు వశం చేసుకునే లక్షణం ఉండును. ఈ విధంగా ఆయుష్రేఖ ప్రారంభంలో రెండు ఆయుష్రేఖ రెండుగా చీలి ప్రారంభంలో ఒక చీలికి గురుస్థానం కడితే పోతే సంపన్నుడయ్యే యోగం ఉంటుంది, ఇతరులు వశం చేసుకునే యోగం ఉంటుంది. కాబట్టి ఈ ప్రారంభంలో వచ్చిన చీలిక మనకు అదృష్టమే చెప్పవచ్చు. అదేవిధంగా బలము అంటే గట్టి బలంతో కానీ మన పనులు ప్రారంభిస్తే, గట్టి బలంతో మనం పనులు ప్రారంభిస్తే తలపెట్టిన పనులు పూర్తి అవుతాయి. ఈ విధంగా ఆయుష్రేఖ ప్రారంభంలో రెండు చీలికలు చీలి పైకి గురుస్థానం ఒక రేఖపోతే గట్టి బలంతో అంటే మనం చెయ్యాలి అనే సంకల్పంతో మనం పనిచేస్తే ఖచ్చితంగా ఆ పని పూర్తవుతుంది. అధికారంతో కూడిన వృత్తి ఉంటుంది. ఈ విధంగా అధికారంతో కూడినటువంటి వృత్తి ఉంటుంది, నేర్పు ఉంటుంది. అదేవిధంగా వశము లక్షణాలు ఉంటాయి, ఇతరులను వశం చేసుకునే లక్షణాలు కూడా ఉంటాయి. అదేవిధంగా రెండవ పాయ కుజిలేకి పోయినా ఇది నీకు ఆయుష్రేఖ బంధు ఇది కుజి ఆడు ఉంటుంది, ఎలా పోయింది అనుకో, అంటే ఈ కుజి ఈ యొక్క రెండోదంతా కుజిస్థానం, ఇది కుజిస్థానం, రెండవ కుజ, ఇది రెండవ కుజ. ఆయుష్రేఖ యొక్క రెండవ పాయ కుజి స్థానంలో కానీ పోయిన ఎడల, అంటే ఇక్కడ మధ్యలో నుంచి కాకుండా మధ్యలో కాకుండా కింద పోయిందనుకో కుజరేఖ పాయ, అంటే ఆయుష్రేఖ పాయ కుజలేఖ కానీ రెండవ కుజలేఖ కానీ పోయిన ఎడల తొందరపాటుతనము, ఓర్పు లేనివాడుగా, చంచల స్వభావిగా, అడ్డు రేఖలున్న కష్ట నష్టములు గురవును. అంటే చంచల స్వభావం ఉంటుంది, తొందరపాటుతో తనం ఉంటుంది, ఉండి ఓర్పు లేనివాడు, ఓర్పు ఉండదు, సహనం ఉండదు, చంచల స్వభావం, ఏ నిర్ణయాలు నిమిష నిమిషాలు నిర్ణయాలు మార్చుకునేవాడు చంచల స్వభావం. అడ్డు రేఖలు కూడా ఉన్నాయి అనుకో, ఈ యొక్క రేఖలకి ఇట్లా అడ్డు రేఖలు కూడా ఉన్నాయి అనుకో, కష్ట నష్టాలకు గురవును. కాబట్టి ఆయుష్ రేఖ నుండి రెండో భుజుకు పోయిన పైకి అడ్డు రేఖలు కూడా ఉంటే కష్ట నష్టములకు గురవును. అదేవిధంగా ఈ ఆయుష్ రేఖ, ఈ ఆయుష్ రేఖలో వృత్తం ఉన్నా చెప్పాను, ఒక వృత్తం అంటే ఒక కంటి వ్యాధి, రెండు వృత్తాలు అంటే రెండు కళ్ళకి ఇబ్బంది అని. అదేవిధంగా చతురస్రం ఉన్నా ఈ విధంగా ఆయుష్ రేఖలో చతురస్రం ఉన్న కష్ట నష్టముల గండంలో వచ్చే ఆపదల నుండి రక్షణ పొందుదురు. అదేవిధంగా త్రిభుజం ఉన్న ఈ యొక్క ఆయుష్ రేఖలో త్రిభుజం ఉన్న ఇది ఆయుష్ రేఖలో త్రిభుజంగా ఉంటే నష్టపోయిన ద్రవ్యం తిరిగి వచ్చును. ఆయుష్ రేఖలో ఎవరికైతే త్రిభుజం ఉంటుందో నష్టపోయినటువంటి ద్రవ్యము తిరిగి వచ్చును. అదేవిధంగా చికాకులు వచ్చినను నేర్పుతో నిగ్రహించుకొని లాభం పొందుదురు. చికాకులు వచ్చినా నేర్పుతో ఓర్చుకొని నిగ్రహించుకొని లాభం పొందుదురు. అదేవిధంగా త్రిశూలం ఉన్న త్రిశూలం ఆయుష్ రేఖలో త్రిశూలం గుర్తు ఎవరికైతే ఉంటుందో ఆయుష్ రేఖలో త్రిశూలం గుర్తు ఎవరికైతే ఉంటుందో శస్త్రచికిత్స ఉండును. ఈ విధంగా జరుగు శస్త్రచికిత్స ఆ కాలంలో ఉండును. త్రిశూలం గుర్తు ఎవరికైతే ఉంటుందో ఆ కాలంలో శస్త్రచికిత్స ఉండును. నొక్కులు మచ్చలు కత్తిర ఉన్న నొక్కులు కానీ ఇట్లా నొక్కులు కానీ మచ్చలు కానీ కత్తిలు కానీ ఉన్న ఎడల నుండి ఎత్తు నుండి కింద పడి, పైన అంటే పైనుండి కింద పడి దెబ్బలు తగిలి మృత్యువు సంభవించును. లేదా ఆత్మహత్య ద్వారా ప్రాణహాని ఉండాలి. ఆత్మహత్య ద్వారా ఆత్మహత్య చేసుకునే లక్షణాలు ఉంటాయి. కత్తిర, నొక్కులు, సొక్కులు ఉంటాయి. అదేవిధంగా నక్షత్రం ఉన్నా ఆయుష్ రేఖలో ఈ విధంగా నక్షత్రం గుర్తు ఉన్న యెడల ప్రమాదము, కష్టము, అనారోగ్యమునకు గురై తిరిగి విముక్తి పొందుదురు. ఆయుష్ రేఖలో ఎవరికైతే నక్షత్రం ఉంటుందో వారికి ఆపదలు వచ్చినను తిరిగి మళ్ళీ విముక్తి పొందుతారు, నయమవుతుంది. అదేవిధంగా చతురంగ పాలి ఉన్న ఈ ఆయుష్ రేఖలో ఈ విధమైనటువంటి ఆయుష్ రేఖలో చతురంగ పాలి ఎవరికైతే ఉంటుందో వారికి మనోవ్యాధి ఉంటుంది, చేసే పనిలో కష్టాలు వస్తాయి, అనారోగ్యము ఉండును. అదేవిధంగా పుట్టుమచ్చ ఉన్న ఈ ఆయుష్ రేఖలో విధంగా పుట్టుమచ్చ ఉన్న యెడల ఉబ్బస వ్యాధి ఉండును. ఉబ్బస వ్యాధి ఉండును అంటే టీబీ లాంటివి కూడా ఉంటాయి. పుట్టుమచ్చ అనేది ఆయుష్ రేఖలో మంచిది కాదు. దెమ్ము, ఆయుష్ వ్యాధి వస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.